Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine thirty two episode తెలుగులో తెలుసుకుందాము. భీమా గోధుమల బస్తాని ఇచ్చేసి ఇంటికి చేరుకునేసరికి అక్కడంతా మంటలు రగిలిపోతూ ఉంటాయి. అతను కంగారు పడిపోతూ, అయ్యో భగవంతుడా, ఎండుగడ్డికి అంటుకున్న మంటలు నా ఇంటి వైపు వెళ్తున్నాయి. నా ఇంట్లో నా బిడ్డ నా భార్య ఉన్నారు. అయ్యో ఇప్పుడు నేను ఎలా రక్షించుకోవాలి, నా ఇల్లు కాలిపోతుంది అంటూ అలా ఇంట్లోనికి ప్రవేశించబోతాడు. ఇంతలో మంటలు విపరీతంగా ఎగిసిపడడంతో అతనికి వెళ్ళడానికి మార్గం ఉండదు. వెంటనే భగవంతుడా, దయచేసి నాకు సహాయం చెయ్యి. ఇప్పుడు నేను బావి దగ్గరికి వెళ్ళి నీరు తీసుకువచ్చేంత సమయం కూడా లేదు. ఇప్పుడు నేను నా కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలి? ఈ యొక్క మంట బారి నుండి నన్ను, నా కుటుంబాన్ని, నా ఇంటిని రక్షించు అని అలా ప్రార్థన చేస్తూ ఉంటాడు. కంగారుగా అతను అలా చూస్తూ ఉండగా ఏం చేయాలో అర్థం కాక బాధగా ఏడవడం మొదలు పెడతాడు. ఇంతలో మరోవైపు రిహానా, సాయి ఇదిగోండి మీరు నీరు అడిగారు కదా అని అలా ఒక చెంబుడు నీరు తీసుకువచ్చి ఇస్తుంది. వెంటనే అలా సాయి ఆ పక్కనే ఉన్న ఎండుగడ్డి మీద ఆ నీటిని నెమ్మదిగా అలా శూన్యంలోనికి చూస్తూ పోయడం మొదలు పెడతారు. ఇంతలో సాయి నీరు ఎప్పుడైతే పోయడం మొదలు పెట్టారో ఆ క్షణం నుంచి భీమా ఉన్న స్థానంలో ఎండుగడ్డి కొద్ది కొద్దిగా అలా మంటలు పూర్తిగా మటుమాయమవడం మాయమవడం అలా మొదలవుతాయి. అలా కొంత సమయానికి అక్కడ అది చెలరేగుతూ ఉన్న మంటలన్నీ ఇంటికి అంటుకోకుండా ఆగిపోతాయి ఎక్కడికక్కడ. వెంటనే భీమా, ఇది అసలు ఎలా సంభవం, నిజంగా ఇది కల లేక నిజమా అని ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ చూస్తూ ఉండిపోతారు. మరోవైపు రిహానా, సాయి మీరు ఇప్పుడు తప్పకుండా ఎవరికో సహాయం చేశారనే విషయం అర్థమవుతుంది, వారు ఎవరు అని అడుగుతారు. వెంటనే సాయి నవ్వుతూ అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరోవైపు భీమా అలా తన కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారా అని చూడడానికి లోపలికి వెళ్ళబోగా ఇంతలో లోపల నుంచి పిల్లవాడు భార్య వస్తారు. వెంటనే గోపాల్ అంటూ తన బిడ్డని దగ్గరికి తీసుకొని బాగున్నావా అంటూ దగ్గరికి తీసుకుంటాడు. వెంటనే అమ్మయ్య దేవుడే మనల్ని కాపాడారు అని అలా తన ఇంటికి ఎటువంటి ఆపద రాలేదని ఖచ్చితంగా ఇది ఆ భగవంతుని ఆశీర్వాదం అనే చెప్పుకోవాలి. ఇలా మంటలు ఎగిసి పడిన తర్వాత ఒక్కసారిగా ఆరిపోవడం అనేది అసంభవం. అటువంటిది ఇప్పుడు ఇలా సంభవమైంది అంటే ఖచ్చితంగా ఎవరో మనకి సహాయం చేసి ఉంటారు అని భార్యతో మాట్లాడుతూ ఉండగా ఇంతలో సాయితో పాటు అక్కడికి రిహానా చేరుకొని, నీకు సహాయం చేసింది ఎవరో కాదు సాయినే. కొంత సమయం క్రితం సాయి నా దగ్గరికి చేరుకొని భిక్ష వద్దు, ఈరోజు నాకు ఒక చెంబు నీరు కావాలి, అందుకే ఇలా జరిగింది అని సాయి ఎవరికి మీరు సహాయం చేశారు అని నేను అడిగాను, వెంటనే ఇలా తీసుకువచ్చారు అని అంటారు. భీమా అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు, సాయి మీరు సరైన సమయానికి నన్ను, నా కుటుంబాన్ని, ఇంటిని కాలిపోకుండా రక్షించారు మీ యొక్క చమత్కారంతో, చాలా చాలా ధన్యవాదాలు. ఒకవేళ మీరు సరైన సమయానికి మాకు సహాయం చేయకపోయి ఉండి ఉన్నట్టయితే మా పరిస్థితి ఎలా ఉండేదో ఆ భగవంతునికే తెలియాలి అనగా వెంటనే సాయి, భీమా ఇందులో నేను చేసిందేమీ లేదు, నాకు తోచిన సహాయం నేను చేశాను. కాకపోతే నేను నిన్ను ముందుగానే హెచ్చరించాను, నీవు జాగ్రత్త తీసుకోమని చెప్పి, కానీ నీవు తీసుకోలేదు. ఎప్పుడైనా ఒక విషయాన్ని చెప్పినప్పుడు వెంటనే దాన్ని పాటించడం అలవాటు చేసుకో. ఇది ఎండాకాలం, విపరీతమైన ఎండ ఎక్కువగా ఉంటుంది. దానివలన ఎప్పటికప్పుడు మనమే మన కుటుంబాన్ని జాగ్రత్తగా సంరక్షించుకోవాలి అంటే తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో ఎండ మిడిసిపడుతూ ఉంటుంది కాబట్టి నీవు వీలైనంత వరకు ఎండుగడ్డి అలాగే ఇలా ఎండిపోయిన చెత్తా చెదారాన్ని ఇంటికి దగ్గరలో ఉంచకూడదు. కా నీవు మరోసారి ఇటువంటివి జరగకుండా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయి అని సాయి వాటన్నిటిని వీలైనంత త్వరగా అక్కడి నుంచి తీసివేయమని చెబుతారు. అలాగే సాయి అని అలా ధన్యవాదాలు చెబుతాడు. రాత్రి సమయానికి ద్వారకామాయి వద్ద తాత్యా కేశవ్ సాయితో పాటు మెట్ల మీద కూర్చొని ఉంటారు. ఇంతలో కేశవ్, సాయి రానున్నది శ్రావణ మాసం, ఈసారి అందరం కలిసి పండగ గురించి మాట్లాడుకొని బాగా జరుపుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి కాకాసాహెబ్ చేరుకొని సాయికి నమస్కరిస్తారు. వెంటనే సాయి, నీవు రావడం మంచిదైంది కాకా, నేను నీ గురించే ఆలోచిస్తున్నాను, కబురు పెట్టాలనుకుంటున్నాను అని. చూడండి, నేను కాకాతో ఒంటరిగా మాట్లాడాలనుకుంటున్నాను, మీ ఇద్దరూ ఈ రోజుకు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి, రేపు ఉదయం మనం మిగతా విషయాల గురించి చర్చిద్దాము అని అంటారు. వెంటనే అలా ఆ మాటలు విన్న కేశవ్ ఆశ్చర్యానికి గురి అయ్యి, ఇన్ని సంవత్సరాల్లో సాయి ఎన్నడూ ఇలా చెప్పింది లేదు, అటువంటిది కొత్తగా వచ్చిన ఈ వ్యక్తి కోసం మమ్మల్ని ఇలా వెళ్ళిపోమ్మని చెప్పడమా అని అలా నిర్ఘాంతంగా ఆలోచిస్తూ పక్కనే ఉన్న తాత్యాతో అలా చెబుతాడు. వెంటనే ఇతను రాగానే సాయి అతని కోసం మనల్ని ఇలా దూరం చేస్తారని నేను అనుకోలేదు అనగా వెంటనే తాత్యా, కేశవ్ నీ ఆలోచన మంచిది కాదు, ఎందుకంటే సాయి ఏదైనా చేశారు అంటే దానికి ఖచ్చితంగా ఒక పరమార్థం దాగి ఉంటుంది అని మన అందరికీ తెలిసిందే కదా. నీవు ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించవద్దు, అనుమానించవద్దు, తప్పకుండా సమయం వచ్చినప్పుడు మనకి అన్ని విషయాలు తెలుస్తాయి. రేపు ఉదయం మనల్ని కలవడానికి రమ్మన్నారు కదా, పద వెళ్దాం అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇంతలో కాకాసాహెబ్ సాయి యొక్క పాదాలని పట్టుకొని అలా ఒత్తడం మొదలుపెట్టగా వెంటనే సాయి, ఏం చేస్తున్నావు కాకా అని అంటారు. వెంటనే అతను, సాయి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేసే భాగ్యం నాకు కలిగితే అంతకంటే మహద్భాగ్యం ఏముంటుంది చెప్పండి, మీరు నాకు ఉన్న బాధని తగ్గించారు అనగా వెంటనే సాయి, చూడు కేవలం సేవ చేయడం అంటే ఇది ఒక్కటే మార్గం కాదు, దానికి కూడా కొన్ని ప్రత్యేకమైన మార్గాలు ఉంటాయి. మనసు పవిత్రంగా ఉండాలి, అలాగే మన ఆలోచన అనేది స్పష్టంగా ఉండాలి, మనం వీలైనంత వరకు మంచితనంతో ఉండాలి, అంతే. నీవు ఇలా ఇటువంటి పనులు చేయవలసిన అవసరం లేదు కాక, నీవు ఇప్పటి వరకు అంతా మంచిగా అందరికీ సహాయం చేస్తూ ఉన్నావు. నీవు ఏది చేస్తే మేలు జరుగుతుంది, ఎలా ఉంటే మంచి జరుగుతుంది అనే విషయాల గురించి ఆలోచించి నిర్ణయం తీసుకో. నీవు ఇక్కడికి రాకముందు ఎలా ఉండేవాడివి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉన్నావు అనేవి నీవు ఆలోచించాల్సి ఉంటుంది. ఇక్కడికి రావడం వలన ఒకరికి కోపం తెచ్చి తెప్పించిన వాడివి అయ్యావు, అవునా అనగా వెంటనే అలా కాకాసాహెబ్, సాయి కులకర్ణి సర్కార్ సరియైన వాడు కాదు అని నాకు తెలుసు, కానీ నేను మా అత్తయ్యతో ఆ విషయాన్ని చెప్పినా కూడా ఆమె అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇన్ని సంవత్సరాలుగా నేను ఆమె మాటకి కట్టుబడి ఉన్నాను కాబట్టి ఆమె ఇప్పుడు ఒక్కసారిగా నేను మాట వినడం లేదు, నేను తప్పుదారిలో వెళ్తున్నానని అలా అపార్థం చేసుకుంటున్నారు. నేను ఎంత నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఆమె అర్థం చేసుకోలేకపోతున్నాను. కాబట్టి నేను ఈ రోజున ఏం చేసినా కూడా ఆమె ఆలోచనకి నేను చేసేదంతా తప్పుగానే కనిపించవచ్చు. ఆమెని మార్చడం కోసం నేను ఎన్ని ప్రయత్నాలో చేస్తున్నాను, మీరే చూస్తున్నారు కదా. ఈరోజు ఉదయం నేను ఎంత నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను కులకర్ణి సర్కార్ గారి ఇంటి వద్దకి నా మీద కోపంతో వెళ్ళింది. నేను నా భార్యను కూడా ఆమెతోనే పంపించాను. ఎందుకంటే చిన్నతనం నుంచి నాతో పాటు ఆమె ఉంది కాబట్టి ఆమెకి ఎటువంటి అసౌకర్యం కలగకూడదన్న ఒక్క కారణంతో ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను. సాయి, ఆమెని బాధ పెట్టడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కానీ నేను తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది సరి అయినది అని నేను ఆమెకి అర్థమయ్యేలాగా వివరించాలనుకుంటున్నాను. కానీ అది ఎలా అనేదే నాకు తెలియడం లేదు. మీతో ఉండడం చాలా మంచిది అని నాకు తెలుసు, కానీ ఆమె కేవలం మీరు బైరాగి అన్న ఒక్క కారణంతో మీకు దూరంగా ఉండమంటుంది. నేను ఎలా చెప్పగలను చెప్పండి అని అలా చెబుతూ బాధకి లోనవుతారు. వెంటనే సాయి, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతారు. వెంటనే కాకాసాహెబ్, సాయి ఇక చేసేదేమీ లేదు, నేను నా ప్రయత్నం చేయడం తప్ప. నాకు మీతో ఉన్న తర్వాత మీ యొక్క విషయం అలాగే సమాచారం అన్నీ తెలిసి వచ్చాయి. ఎవరైనా మీతో సమయం గడిపితేనే మీ యొక్క గొప్పతనం, మీ విశిష్టత తెలుస్తాయి. నాకు మిమ్మల్ని సేవించే భాగ్యం లభించాలని నేను కోరుకుంటున్నాను అని అలా చెప్పగా వెంటనే సాయి, చూడు, పంచేంద్రియాలు నీవు అన్నిటినీ పెట్టి ఆలోచించే ఆలోచించినట్టయితే నీకు తప్పకుండా అంతా మేలు జరుగుతుంది. ఏం చేస్తే మంచిది, ఎలా నిర్ణయం తీసుకుంటే ఎటువంటి పరిణామాలకి లోనవుతావు అనే విషయాలన్నీ నీకే అర్థమవుతాయి. కులకర్ణి సర్కార్ ఇప్పుడు చేసిన దాని నుంచి నీవు నీ అత్తయ్యకి జాగ్రత్తలు చెబుతూ ఆమెని అర్థం చేసుకునేలాగా నీవు అన్నిటినీ పరిగణలోకి తీసుకొని నీవు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆమె పెద్దవారు కాబట్టి ఆమెకి కోపం రావడం సహజం ఈ వయసులో. కాకపోతే ఆమెకి అర్థమయ్యేలాగా నీవు వివరించాల్సి ఉంటుంది. నీవు ఇప్పుడు చేస్తున్నది సరియైనదే, కాకపోతే ఆమె ఇప్పుడు ప్రస్తుతం ఉన్నపలంగా ఆమె మాటకి విలువ ఇవ్వడం లేదని అలా అపార్థం చేసుకుంటున్నారు కాబట్టి ఆమె మనసు నొప్పించకుండా జాగ్రత్తలు తీసుకోవడం కూడా నీ బాధ్యత అవుతుంది అనగా వెంటనే కాకాసాహెబ్, సాయి నేను పొరపాటైతే చేయడం లేదని నా మనసు నాకు తెలియపరుస్తుంది, కానీ ఆమెని ఎలా సముదాయించాలనేది మాత్రం నాకు అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, ఇప్పటి వరకు జరిగిపోయిన దాని గురించి కాదు కాక జరగాల్సిన దాని గురించి ఆలోచించు. భగవంతుడు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. నీవు తీసుకునే నిర్ణయానుసారమే నీ జీవితం ఆధారపడి ఉంటుందనే విషయం గుర్తుపెట్టుకో. భగవంతుడు తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితానికి ఒక అవకాశాన్ని ఇస్తారు. వారి జీవితంలో తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయాన్ని భగవంతుడు శాసిస్తూ ఉంటాడు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే కాక సాయి, నేను నా తప్పుని తెలుసుకున్నాను. మా అత్తయ్యని నొప్పించడం నాకు ఇష్టం లేదు, కానీ అలా అని చెప్పి నేను ఆమెని ఇప్పుడు కాదని ఎటువంటి పనులు చేయాలనుకోవడం లేదు, కానీ చేసే పనులు ఆపాలనుకోవడం లేదు. నేను తప్పకుండా తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని తెలియపరుస్తాను. కానీ ఆమె ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఈ షిరిడి గ్రామంకి ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మనశ్శాంతి, ప్రశాంతత అనేవి లభించాయి. నాకు చాలా సంతోషం అనేది కలిగింది. జీవితం మీద ఒక ఆశ అనేది లభించింది. కాబట్టి ఇటువంటి ప్రశాంతమైన ఈ గ్రామానికి నా తరపున నేను ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను. దయచేసి ఏం చేస్తే బాగుంటుందనే విషయాన్ని నాకు తెలియపరచండి సాయి. నాకు ఇప్పుడు ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలి ఏమిటి అనేది అర్థం కాకుండా ఉంది అనగా వెంటనే సాయి, కాక నేను ఈ విషయంలో నీకు ఏ విధంగానూ సహాయం చేయలేను. ఎందుకంటే ఇది నీ ఆలోచన జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. నీవు బాగా ఆలోచించి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అనేది నీవే ఆలోచించి నిర్ణయం తీసుకో అని అంటారు. వెంటనే కాకాసాహెబ్ కొంత సమయం వరకు అలా ఆలోచిస్తాడు. ఇంతలో కాకాసాహెబ్కి సాయిని మొదటిసారి కలవడానికి వచ్చినప్పుడు ధర్మశాలలో అతనికి అసౌకర్యంగా అనిపించిన సంఘటన గుర్తు వస్తుంది. చీమలు అతన్ని ఇబ్బంది పెట్టిన అన్నీ గుర్తు రావడంతో వెంటనే సాయి, నాకు ఒక చిన్న ఆలోచన మొదలైంది, ఏం చేయాలనేది నాకు అర్థమైంది అనగా సాయి ఏమిటది అని అడుగుతారు. వెంటనే అతను, సాయి, నేను ఈ షిరిడి గ్రామంలో ఒక పెద్ద ఇంటి నిర్మాణం చేపట్టాలనుకుంటున్నాను. ఆ ఇంటిలో నేను నా భార్య పిల్లలతో పాటు ఉండాలి. అలాగే ఇక్కడికి మిమ్మల్ని కలవడానికి వచ్చే భక్తులు ఉంటారు చూసారా, వారికి ఎటువంటి అసౌకర్యం నెలకొనకుండా నేను వారికి ఉండడానికి కొంచెం సదుపాయం కలిగించాలనుకుంటున్నాను. అప్పుడు కేవలం ఒకటే మార్గం, ఇక్కడ గెస్ట్ హౌస్ నిర్మి నిర్మించినట్టయితే అందులో కొంత భాగం నేను నా కుటుంబానికి కేటాయించుకొని మిగతాది ఎవరైతే ఇక్కడ మిమ్మల్ని కలవడానికి వస్తారో వారికి ఉండడానికి అనుమతి ఇచ్చినట్టయితే అంతా బాగుంటుంది. ఎవరు ఎట్టి పరిస్థితుల్లో ఏ సమయంలో వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా ఉంటారనేది నా అభిప్రాయం అనగా వెంటనే సాయి, కాకా నీ యొక్క ఆలోచన చాలా బాగుంది, భగవంతుని ఆశీర్వాదంతో చక్కగా నీవు దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయి అనగా వెంటనే కాకాసాహెబ్, సాయి, మొదట నేను స్థలాన్ని కొనుగోలు చేసే ప్రయత్నంలో నిమగ్నమవుతాను, స్థలాన్ని వెతకాల్సి ఉంది అనగా వెంటనే సాయి, నీవు వెతకాల్సిన అవసరం లేదు, అది ఇప్పటికే నిర్మితమైపోయి ఉంది, నీకోసం నిర్దేశించిన స్థలం ఒకటి ఉంది అనగా వెంటనే కాకాసాహెబ్, సాయి, ఇది ఖచ్చితంగా మీ యొక్క గొప్పతనమే అని అలా సాయికి నమస్కరించి, సాయి, మీ భక్తులకి ఎవరికి ఎప్పుడు ఏం అవసరం అనేది మీరు ముందుగానే ఆలోచించి వారికి కావలసినవి అన్నీ సకల సదుపాయాలు ఏర్పాటు చేస్తారు అవునా అనగా సాయి, అంతా రామచంద్ర ప్రభువు ఆదేశానుసారం జరుగుతాయి, నేను చేయదగింది ఏమీ లేదు అని అంటారు. అతను నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.